City News కి స్వాగతం.
ఈనాటి రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా మనం ఎదురు చూస్తున్నటువంటి జై కాంగ్రెస్! కొండా మురళి గారి నాయకత్వం, కొండా మురళి గారి నాయకత్వం, జై కొండా! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై కొండా, జై జై కొండా, జై జై కొండా. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరి అభిమాన నాయకుడు, ఎప్పుడు కూడా కత్తిలాగా పదునైనదిగా ఆయన రాజకీయం ఉంటది కాబట్టి ఆయన ఆశయ సాధనకు ఆయన వెన్నంటుండే మన అభి- అభిమానులందరూ, ఆయన కార్యకర్తలు క్రమశిక్షణ పాటించాలి దయచేసి.
ఆధ్వర్యంలో ఇవాళ పుట్టినరోజు వేడుకలు చేసుకున్న సమయం మరి బీసీ వర్గాలు మొత్తం బీసీ వర్గాలు మొత్తం కొండా దంపతుల వెంటున్నాయని కూడా తెలియజేస్తున్నాయి ఈ సభాముఖంగా. ఆమెకు చిన్నగా ఏది జరిగినా కానీ మేము అందరం కూడా రోడ్డు మీదకి వస్తామని కూడా తెలియజేసుకుంటున్నాము. మరి కొండా మురళి సారు మాట ఇస్తే తప్పరు. మడమ తిప్పలేని ఒక
వేదిక మీద ఉన్న సోదరి సోదరిమణులకు, కార్పొరేటర్లకు, ముఖ్య నాయకులకు, మరి ముందున్న నిజంగా కూడా ఎండ కొడుతున్నా కూడా మరి ఒంటి గంట అయినా కూడా మీరందరూ ఉన్న మహిళా సోదరిమణులకు, మన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరి మీకు తెలుసు, ఈరోజు రాహుల్ గాంధీ గారి యాభైవ దినం జన్మ యాభై ఐదో జన్మదినం పురస్కరించుకొని మనం ఇక్కడ మరి పండుగ చేసుకుంటున్నాం. ఎందుకంటే అది మన బాధ్యత. ఎందుకు అంటే ఆయనే ఒక బీసీ మహిళ నిలబడ్డది అని చెప్పంగానే నేను ఆడికే పోతా, ఆడనే పాదయాత్ర చేస్తా అని ఆ రోజు ఎలక్షన్ లో ఈడికే రావడం జరిగింది. కాబట్టి మనం కృతజ్ఞంగా ఉండవలసిన బాధ్యత ఉంది. మీరు అర్థం చేసుకోవాలి, అది మనం గుర్తు పెట్టుకోవాలి ఎవరైనా. మరి ఈరోజు కొంతమంది బీసీల మీద, ఎస్సీల మీద, అనగర్గ అనవర్గ వర్గాల మీద మరి కుట్రలు చేస్తున్నారు. మీరు ఒక్కటే ఆలోచించండి. ఆ మధ్యన కొండా మురళి నిశ్శబ్దంగా ఉన్నాడు, వాళ్ళకు తెలియదు. నిశ్శబ్దంగా ఉండి బయటకు వస్తే అది ఒక విస్ఫోటం. ఎందుకంటే మీరు లావాన్ని చూసిండ్రు మరి టీవీలల్లా కుక్క మీద పొంగుతా ఉంటది, కొంచెం సేపు పొగలు వస్తూనే ఉంటాయి, కానీ ఒకటే అగ్నిపర్వతం. మరి ఒకటేసారి మరి పేలుతుంది. ఇక నేను ఈ ఇరవై రోజుల బట్టి తిరుగుతుంటే కొంతమంది నాయకులకు పాపం విడతలేదు. అగో ఏంది కొండా మురళి, మనం గది చెప్తుంది, పెరాలసిస్ వచ్చిందని చెప్తుంది, అని నడవలేడని చెప్తుంది, అని మళ్ళా ఎంతకు మళ్ళా పదేళ్ళు దాటి ఇటు వచ్చిండు, ఇదేం కథ అని వాళ్ళకు బాధ. ఇక దాన్ని అక్కసును వెళ్ళబోసుకున్నందుకు వాళ్ళు ఇక అక్కడికి పోతారు, వచ్చిరాని మాటలు చెప్తారు. అయ్యా నేను ఒకటే మాట చెప్తున్నా, కల్నాయక్ ఏదైతే చెప్పిండో నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలలో సర్పంచ్గా, ఎంపీపీగా, పిఎస్సీ చైర్మన్ గా, డిసిసి బ్యాంక్ అధ్యక్షునిగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా నన్ను గెలవడం జరిగింది. అది యునానిమస్ భారతదేశంలో ఎవడు గెలవలే, నేనే గెలవడం జరిగింది. నేను నామినేషన్ వేస్తే ఎవరు కూడా వేయలే. మరి అలాగే కొండా సురేఖ కూడా మరి ఆ రోజు ఎంపీకి ఎంపీగా యునానిమస్ గా గెలిచి మధ్యలోనే ఎమ్మెల్యే అయింది.
అందరు అంటారు, మరి మా ఇంట్లో కూడా నాకు కూడా లోపల ఉంటది, మరి ఊరికే ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఈవెన్ ఎమ్మెల్యే చేస్తారని అయితే బాగుండు కావచ్చు. కానీ ఎవరికి అదృష్టం వాళ్ళకు ఉంటది. ఇలా మంత్రి అయింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ రోజు ఆయన మనకేం పైసలు ఇయ్యలే. ఆయన ఇడుపుల పాయలో మనం ఇబ్బంది ఉన్నప్పుడు మనం ఎమ్మడున్నాం. ఆయన పాదయాత్ర చేస్తుంటే మనం జనం మధ్యలో ఆయన తీసుకుపోయినాం. అది కొండా మురళి రాత్రి కూడా పగలనక ఆయన ఇంకా మరి పడుకోవడం జరిగింది. నాకు చేసిన చిన్న సాయం ఆయనే. కోర్టు ఆ కేసులో రాత్రి మరి కడప నుంచి బయలుదేరి హైదరాబాద్కు వచ్చినందుకే ఇంకా ఇప్పటికీ ఆ కృతజ్ఞత. నేను ఎమ్మెల్సీని ఇక రాజీనామా చేసిన కొండా శ్రీరేఖ చెప్పిన, రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో ఉండవద్దు, రాజీనామా చేయండి. మనం వెంటనే చేయడం జరిగింది. ప్రతి మనిషికి ఒక కృతజ్ఞత ఉండాలి. ఏ ఎక్కువ రోజులు బతుకుతావా, అరే పలానోడు అలా ఉండాలి, పలానోడు లెక్క బతకాలి, వాని లెక్క ఒక నిబద్ధత ఉండాలి అని ప్రతి ఒక్కరు అనుకోవాలి. అది నా నిబద్ధత. మరి మధ్యన మన వరంగల్లో కొంతమంది, నేను రేవంత్ అన్నకు అదే చెప్పదలుచుకున్నా, అన్నా కొంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని భ్రష్టు పట్టించిన పదిహేను ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడిని ఓడగొట్టింది. వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా ఊపిరి ఇది మీసాలు గీక్కుంటాడు, గడ్డం గీక్కుంటాడు. కనుబొమ్మలు గీక్కునే లీడర్లు చూసినావా? చూడలే మనం. మరి ఆయనే పాపం కేటీఆర్ ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ ను తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. దూరేం చేస్తున్నాడు నాకు తెలియదు. ఆయన ఎన్కౌంటర్ల స్పెషలిస్టు. మరి ఈరోజు ఇంత మాట్లాడుతుండు, మరి అన్ని కాడా ఇస్తుండ్రు. ఆపరేషన్ కగార్ జరుగుతుంటే వరంగల్లో మన సీను మరి అప్లికేషన్ పెడితే మనకు కనీసం పర్మిషన్ కూడా ఇయ్యలే. ఇలా ఒక బీసీ బిడ్డ ఎన్కౌంటర్ అయిండు. మరి దాని గురించి మనం ఎవరు మరి మన వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఆలోచిస్తారా ఎంతకు ఈ కొండా మురళి ఏంది? అయ్యా నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, కొండా మురళి లెక్క మీకు ఇజ్జత్ ఉంటే, కొండా మురళి లెక్క మానవత్వం ఉంటే మీరు బయట పాటించిన వచ్చిన వాళ్ళు రాజీనామా చేసి మళ్ళీ గెలవాలి.
పార్టీ ముఖ్యం కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం మేం. కాంగ్రెస్ పార్టీలో ఉన్నాక మీకు తెలుసు, నేను ఏ ఒక్క పార్టీలో కూడా పైసలు తీసుకోను. కానీ ఈ మీసాలే నాయకులు ఈ మధ్యలో నిన్నెవరు మాట్లాడతారు, పోలీసులను పాపం సస్పెండ్ చేయాలి అని. ఆయనే మరి బీజేపీనే ఉన్నట్టున్నది, కానీ బీజేపీలో అనా, కానీ ఆయన అంట ఈ ఎర్రబల్లి కుటుంబం అంటేనే ఒక దరిద్రమైన కుటుంబం. కొత్త చూసి వాళ్ళ చూస్తే ఎంత బాధ అవుతుందో, ఇక వాళ్ళిద్దరు చూస్తే అంత బాధ అవుతుంది. ఎందుకంటే ఒక చిన్న పాప మీద ఎక్కడనో అమెరికా నుంచి వచ్చిన పాప మీద వాడు పెద్దోడు ఓడిపోయిండు, ఇక వీడు చిన్నోడు తిరుగుతా అంటాడు. వాడు చెప్తాడు పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలి. ఏం తప్పు చేసిందా పోలీసు వాళ్ళు? నువ్వెందుకు టూ ప్లస్ టూ గన్ పెట్టుకు మేము గన్మెన్లను పెట్టుకున్నావు ఇవాళ? ఎవరి భయానికి? నిన్ను నీ నీ ఫామ్ హౌస్లా మరి నువ్వు పెట్టుకునే కోళ్ళ ఫామ్లో కూడా నిన్ను కోడి కూడా పొడవదు కదా, మరి నీకెందుకయ్యా? మరి అదే అడుగుతున్నా, నీకెందుకు? నీకేమన్నంటే ఒక కొండ మురళి బూచి తోయిస్తావు. అరే ఇప్పుడే అందరం కూడా చెప్తున్నా, అది నిన్ను కొడితే కుక్కను కొట్టినట్టు. ఎందుకంటే బల్లిని ముట్టుకుంటే పాపం తగులుతుంది, మళ్ళీ ఎక్కడ పోయి మళ్ళీ స్నానం చేసి రావాలి, ఎక్కడికని కంచి పోవాలి, బంగారు బల్లిని ముట్టుకోవాలి. మరి అటువంటి కుటుంబం ఆ కుటుంబం. అయ్యా నేను బీసీగా ఒకటే మాట చెప్తున్నా, మనకు ఆత్మ గౌరవం ఉండాలి. మనం మనం చూసి ఎలా నిజంగా కూడా చెప్తా, ఇలా కల్నాయకున్నాడు మందకృష్ణ మాదిగా చేయబట్టి నేను మాదిగ నేను ధైర్యంగా చెప్పుకోగలుగుతాను. ఎవరన్నా ఇదివరకు అంతకుముందు చెప్పేదా ఏం కులం అంటే అటు ఇటు చూస్తూ ఉండేది. మందకృష్ణ వచ్చినాక మరి అందరూ పాపం అన్నారు, ఏంది పిచ్చోడు రోడ్డు పట్టుకొని తిరుగుతాండు అని. కానీ ఇలా మాదిగ కులానికి ఒక పేరు కూడా తెచ్చింది, నేను మాదిగా అనే ఒక పేరు తెచ్చిండు. మరి ఇవాళ మనం కూడా అలాంటి పనులు చేయాలి. కానీ అటుపోయి వాని చెవుల ముచ్చట పెడతా కొండ మునిగి ఎస్కాట్ ఎందుకు పోతాంది అని అన్నారు. నేను ఒకటే మాట చెప్తా, మా నవీన్ రాజుకు గన్మెన్లు ఇచ్చిండు మరి టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఇవాళ ఇయ్యలే. ఏ మా నవీన్ రాజు బతుకుతలేడా? కొండముళ్ళు ఉన్నాక ఏమైతుంది?
ఏం కాదు, ఎందుకంటే పదహారేళ్ళ మీద నేను కాపాడుకుంటున్నా. నేనే చెప్పిన తమ్మి మూడు నాలుగు నెలలు మూడేళ్ళు జర పక్కకు పో, ఎందుకంటే నా ఎంబడి పడేటోళ్ళు నీ ఎంబడి పడతారు, నేనంటే తట్టుకుంటా, నువ్వు తట్టుకోలేవు తమ్మి అంటే పోనా అన్న అన్నాడు. పో తమ్మి అని చెప్పిన పోయిండు. మళ్ళా నేను రాగానే మళ్ళీ వచ్చిండు. ఇక ఆయన మీద ఆవాకు చవాకులు, ఇక ఆయనే సెకండ్ నడిపిస్తాడట. ఏం సెకండ్ నడిపిస్తాడు? కొండ మురళి ఉన్నాక ఇంకొకది నడవది. కొండా సురేఖ గారు ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మాకున్న ఒకటే అదృష్టం. ప్రతి మనిషి పెళ్లి చేసుకుంటే ఒకటే కులం ఉంటది. మాకు ఇటు శాలోళ్ళు ఉన్నారు, ఇటు నాకు కాపోలు ఉన్నారు. ఈ రెండు కుటుంబాల మధ్యన ఈ రెండు సామాజిక వర్గాలు. మరి నేను తెల్లారులేస్తే మరి బీదల గురించి ఆలోచించుకొని ఎలా మొన్న కూడా చూసిండు మీరు, కలెక్టర్ గారు ఉన్నారు, మరి మంత్రి గారు ఉన్నారు. చెప్పిన ఇళ్ళ విషయంలో అమ్మా మరి మీరు ఇరవై మూడు ఏసీలలో కూర్చుంటారు, నేను పద్దెనిమిది నంబర్ వేసుకొని నేను కూర్చుంటానా, ఆ రేకుల చెట్లు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది అని కలెక్టర్ గారు వెంటనే స్పందించిండ్రు. నాతో చెప్పిండ్రు, వాళ్ళ లిస్టు కూడా రాసుకురండి, ఐదు పైసలు వసూలు చేయకుండా మీరు వాళ్ళకు కూడా ఈ పట్టాలు ఇప్పించి ఇల్లు ఇప్పించే బాధ్యత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా బహుమతిగా మరి ఇస్తానని తెలియజేస్తాను కూడా. మరి మనం ఇల్లు ఇచ్చినాం, మరి దాని మీద ఇందిరమ్మ బొమ్మ ఉండాలి. కింద ఆ కుటుంబం త్యాగ కుటుంబం అది, వాళ్ళ బొమ్మలు ఉండాలి, వాళ్ళని చూసి నేర్చుకోవాలి అని దయచేసి మీరు అందరికీ కూడా చెప్పండి. మన నవీన్ రాజు మీరు అనుకున్నట్టు సెకండ్ కాదు, థర్డ్ కాదు, పదిహేడేళ్ళ బట్టి ఎనుకున్నాడు వెనుకనే ఉంటాడు, నా వెనుకనే ఉంటాడు. దయచేసి కార్లో నేను పోతూ ఉంటా, మరి సిక్కులలో చూసినా ఎక్కడ అంటే వాళ్ళు ఆడోళ్ళు సుట్ట పట్టుకొని కొడుతుంటే మనం ఇంతగా చూసుకుంటా పోతాను, ఎందుకా కర్మ అని ఆలోచించిన వెంటనే వాళ్లకు సపరేట్ గా ఇండ్లు, మళ్ళా వాళ్ళకు ఒక వన్ ఎకర్లో ఒక షెడ్ వేపిస్తే ఆడగొట్టి వాళ్ళు వచ్చి రోడ్డు మీద ముగ్గులు అమ్ముకుంటారు. మరి అలాగే నేను ఒక ముస్లిం సోదరి తల్లి చనిపోతే పోయినా గంట అయింది, ఇంకా మరి ఆ బాడీని లేపుతలేరు. ఆ చిన్న సందు ఏం జరుగుతుంది అని అడిగిన, అన్న లారీ వస్తుంది, లారీ వచ్చిన తర్వాత తీసుకుపోతారు. వెంటనే ఆలోచించిన, అరే ఇంతసేపు వాళ్ళు ఎలా ఉంటారు అని రెండు వెంటనే వారికి ఆఖరి సభకు వెంటనే తెప్పించి మరి ఫ్రీగా మనమే చేయడం జరుగుతుంది. ఎందుకంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ముస్లిం సోదరులందరూ కూడా మనకు ఓట్లేసింది. అరే మాట అంటే తప్పడు. ఈ రోజు కూడా చెప్తున్నా, నాయ నాయ బ్రాహ్మణ కానీ ఈరోజు ప్రతి కులానికి మరి మ్యారేజ్ హాల్ కట్టించే పూర్తి బాధ్యత కొండా సురేఖ మీ మంత్రి గారిది, మరి వారు కట్టిస్తారని తెలియజేస్తున్నా. మరి అలాగే మీరు నవీన్ దగ్గర ఉండి జాకీరు నా దగ్గరికి రావడం జరిగింది కార్పొరేటర్ టికెట్ కోసం. కానీ మధ్యలోనే కరోనాలో చనిపోయిండు. నేను ఆ ఇంటికి పోయినప్పుడు ఒక రేకుల షెడ్డు, అందులో ఒక ఫోటో ఉండేది కొండమురళిది. దాన్ని చూడగానే అతను చనిపోయిన తర్వాత అతనికి వెంటనే ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా నేనే చేసిన తెలియజేస్తున్నా. నేనే సొంతంగా కట్టించే కార్యక్రమం కూడా నేనే చేసిన తెలియజేస్తున్నా. అలా ఆలోచించేటోళ్ళు మీరు ఎవరన్నా ఉంటారా ఒకసారి ఆలోచించండి. మరి నేను ఎలా వరంగల్ సిపి గారికి ఒక మాట చెప్తున్నా, మీరు బయటికి మా ఆడ లోపల మాట్లాడేది ఎలా ఆ కాగితం పేపర్లకు వస్తుంది అంటే మీ దాంట్లో కూడా కోవట్లు ఉన్నారు జర పోలీసుల, జర వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి మీరు కూడా. ఎందుకంటే వాళ్ళు పక్కకు తప్పియండి, పక్కకు తప్పించి మంచోళ్ళని పెట్టండి. లేకపోతే ఇలా మీ దాంట్లో నుంచే పోలీసులే కోర్టులైతే సమాజం ఎటుపోతుంది. సిపి గారు అదే ఒకసారి ఆలోచించాలి. మరి అలాగే మీరందరూ కూడా ఈరోజు మనకు ఎన్నికలు వస్తున్నాయి, కొందరు చెప్తారు, ఇక ఓటు రాని కూడా అందులో చెప్తాడు, ఏ వాళ్లకు మంత్రి పదవి పోతుంది, ఏడు పోతుందా, ఎందుకు పోతుంది, ఆడ రేవంత్ అన్న ఉన్నాడు, ఆడ రాహుల్ గాంధీ ఉన్నాడు, సోనియా గాంధీ ఉన్నది.
పోనీ మనకి ఇచ్చిన శాఖలో పైసలు వస్తాయంటే అవి కూడా లేవు. ఒకటి దేవుడు ఉంది, దేవుని పైసలు నేను తినా. ఒకటి ఫారెస్ట్ అంటే సెంట్రల్దే, ఇంకోటి పర్యావరణం. పర్యావరణం అంటే మన కేసీఆర్ బాగా పచ్చగున్నదని అనుకుంటాడు కదా, ఇక అట్లే ఉన్నదని మీ కొండా సురేఖ గారు కూడా అనుకుంటారు తప్ప నిజంగా కూడా మరి ఎక్కడ కూడా ఈ మూడు శాఖలలో ఐదు పైసలు రావు. నెలకు ఐదు లక్షలు నేనే పంపాలి కొండా సురేఖకు తిరిగేందుకు. దయచేసి మీరందరూ ఆలోచించాలి. మనందరం కూడా ఐక్యంగా రేపు ఎవడో ఎన్ని చెప్తాడు, ఎవడేం చెప్పాడో వినకండి. కాంగ్రెస్ పార్టీ కంపల్సరిగా సెంట్రల్లో వస్తుంది, మనకు మంచి రోజులు ఉంటాయి. మరి రాహుల్ గాంధీ గారు మరి ప్రధానమంత్రి అవుతాడని తెలియజేస్తున్నా. ఈడ రేవంత్ అన్న స్కీమ్లను మీరు చూస్తున్నారు, కానీ ప్రచారం తక్కువ ఉంది. ఆ ప్రచారాన్ని మీరు చేయవలసిన బాధ్యత ఉంది. ఇలా రైతు బంధు చేసిండు, ఇక కేసీఆర్ అయితే డప్పు కొట్టుకోండి చెప్పేది, కానీ మనోళ్ళు ఎవరు చెప్తారు మరి అది మనోళ్ళు చేయండి. ఇలా మనకి ఇల్లు ఇస్తుండు, మనకి ఇలా మూడు వేల ఐదు వందలు ఇక్కడ వరంగల్కి ఇచ్చినాక నేను మళ్ళీ అడిగిన, అన్న సమ్మేళాలు కావాలి, పట్టాలు కంపల్సరీ చేపిస్తా, సమ్మేళాలలో వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తాం అన్న అని చెప్పడం నాకు జరిగింది. మీరెవ్వరు కూడా అధైర్యపడద్దు. కొండ మురళి పిరికోడు కాదు, భయాన్నే భయపెట్టిస్తాడు. సావు నా దగ్గరికి రాదు, దానికి కూడా భయమే. నా దగ్గరికి వచ్చేదల్లా బడుగు బలైన వర్గాలు ధైర్యంగా వస్తారు, అంతే తప్ప వీళ్ళే బయటికి రారు, శక్తి రారు. కాబట్టి ఎప్పుడు కూడా మీ వెనుక కొండ మురళి ఉంటాడని తెలియజేస్తూ మళ్ళా భవిష్యత్తులో కూడా మీ కొండా సురేఖను సోదరిగా ఇక్కడ గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నా. పరకాలలో కూడా దరిద్రమైన నాయకుడు తయారయ్యాడు, ఓ డెబ్బై ఐదేళ్ల ముసలోడు. మన ఆయనకు వచ్చిండు, రెండు గాలు అందుకున్నాడు పాత ఎమ్మెల్యే ఎక్కనే. ఈ ఒక్కసారి నన్ను గెలిపి వచ్చేసారి నీకే వదిలిపెడతా అని చెప్పిండు. మరి నాకు నమ్మకం ఉన్నది, రేపు మీ కొండా సుష్మా పటేల్ పరకాలకు ఈ పది రోజుల్లోనే వస్తుంది. మరి వచ్చింది, ఈయనే ఉన్నది. మరి వాళ్ళకు కూడా ఇబ్బంది జరగకుండా ప్రతి నెలలో ఒక వారం కంపల్సరిగా మరి వారు ఎంబడి ఉంటుంది మా సుస్మిత గారు, నా బిడ్డ. మరి ఆ కొండమురళికి మాత్రం ఇవే నామినేటెడ్ పోస్టులు వస్తాయి.
జెడ్పీటీసీలను గెలిపించుకోవాలి, ఎంపీటీసీలను గెలిపించుకోవాలి, కార్పొరేటర్ గెలిపించుకోవాలి, మళ్ళా పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి. నేను ఇక నా పని ఇదే. ఇది ఎందుకంటే దేవుడు ఎవరికి రాసి పెట్టింటాడో గదే జరుగుతుంది. కాబట్టి మీరందరూ మరి మా కుటుంబాన్ని నలభై ఐదేళ్ల బట్టి దీవిస్తారు. ఆ నాకు పటేలు, మా మనవడు ఇప్పుడు పటేలు కూడా పుట్టిండు, మీరేం ఇబ్బంది పడద్దు. దయచేసి కార్యకర్తలు ఎక్కడ పేపర్లు వస్తే భయపడద్దు. నేను దేనికి భయపడను కాబట్టి మీరు కూడా మరి నా లెక్కనే ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. మరి దే మరి మీరందరూ కూడా ధైర్యంగా ఏదో గిట్ల అవుతుందట, మన అక్క మంత్రి పదవి ఏం పోదు, ఏడు పోదు. ఆమె ఎప్పుడు ఉంటది, ఆమె ఎప్పుడు మంత్రి పదవిలో ఉంటది, ఆమె మీకు సేవ చేస్తుంది, మరి మీకు ఫండ్స్ శాంక్షన్ చేస్తుంది, మీ వెనుకనే ఉంటుంది అని తెలియజేస్తూ ఎలా రాహుల్ గాంధీ గారిని మరి ఈ వేదిక మించి చెప్తున్నా, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అల్లాను మరి ఆ దేవుళ్ళను మరి అందరికి కూడా అందరూ కూడా ఆయనే ప్రధానమంత్రి కావాలని మీరందరూ ప్రార్థించాలని కోరుకుంటూ ముగిస్తున్నా.